లక్ష్మి లక్ష్మి లక్ష్మీదేవిలా నువ్వు నా కళ్ళ ముందుకు వచ్చాకే నేను కళ్ళు తెరిచేది మొహం కడుక్క రండి కాఫీ కళ్ళు బాబు గారు ఏం బాలయ్య బ్యాంక్ లోన్ విషయం ఏమైంది తమరు హామీ ఇచ్చారుగా బ్యాంక్ లోన్ ఇచ్చేశారు ఏకదకను కూడా కొనుక్కున్నాను తమరోసారి వచ్చి కాడి చెయ్యేస్తే నా పొలం పచ్చగా కళ ఉంటుంది బాబు ఎవరు చేయి వేసినా ఒకటి పట్టుదలతో పని చేస్తే బంగారం పండుతుంది మా నమ్మకాలు మావు బాబు సరే అలాగే సరే బాగుంది అలా బాగున్నా నమ్మకారా అయ్యగారు రెండొస్తామండే పదండరే అండి నీళ్ళు పెట్టడాను స్నానం చేయండి పలే వెళ్తున్నారా పట్టణం వెళ్తున్నార రెండూనూ ఉదయం పొలం పని మధ్యాహ్నం పట్నం పని అవును తమ్ముడు లేచాడు చొక్కా మీరే చిక్కారు అలా అర్థంలో చూసుకుంటే ఎంత చిక్కారో తెలుస్తుంది అదేమో నాకు తెలియదు గాని నీ చేతిలో మాత్రం నేను ఎప్పుడో చిక్కాను ఎవరైనా వింటే నిజమే ననుకోగలరు కూర్చొని కుదిరిగా నాతో మీరు మాట్లాడి ఎంత కాలమైందో పొలం పొల పూర్తిగానే చెప్తా నువ్వు ఇలాంటి వాడే సముద్రం ఒంటికెళ్ళి పెరటం తగ్గక స్నానం చేద్దాం అనుకున్నాదట గెరటాల మధ్యన సముద్ర స్నానం చేద్దాం సరేనా గజేంద్ర మోక్షంలో విష్ణుమూర్తిలాగా పరిగెత్తకుండా టిఫిన్ తిని వెళ్ళండి అలాగే

అది మామూలే కదా అన్నయ్య మరి ఇల్లు పట్టించుకోకుండా తిరుగుతున్నాడు ఇంటి గురించి పట్టించుకోపోయినా పర్వాలేదు ఆయన ఆరోగ్యం గురించి పట్టించుకుంటే అదే చాలు అది పట్టించుకోవడం మనం అనుకోవటమే కానీ అన్నయ్య ఏనాడైనా తన గురించి పట్టించుకున్నాడా నీ గురించి మాత్రం ఆలోచిస్తున్నారు ఏమని నీ రిజల్ట్స్ రాగానే నేను ఇంకా పై చదువులు చదివించాలట నిన్ను విదేశాలకు పంపాలట నన్ను విదేశాలకు పంపి అన్న ఎక్కడే ఊరి పనుల్లోను పొలం పనుల్లోను ఊపిరి తిరగకుండా తిరుగుతాడు అంటున్నా అదేం కుదరదు రిజల్ట్స్ రాగానే కాలేజీ గుడ్ బై చెప్పి పొలం పనులని నేనే చేస్తాను అప్పుడైనా అన్నయ్య గురించి పట్టించుకుంటాడు అవును అదిన మేమిద్దరం బయటికి వెళ్ళిపోతే పిల్లా పాప లేని ఇంట్లో నువ్వు ఒక్కతి ఎలా ఉంటావు ఆ ఆలోచన ఎప్పుడైనా అన్నయ్యకి వచ్చిందా అనుక్షణం ప్రజాసేవ చేయటమే మీ అన్నయ్య గొప్పతనం అయినా ఇప్పుడు నాకేం లోటయ్యా దేవుడి లాంటి భర్త కన్న లాంటి మరిది సొన లాటిల్ ఇంత అంతే shear దానికి మాత్రమే కావాలి నా ఇల్లే నా సర్కల్ విజేయ్ విజేయ్ ఏంటన్నాయా క్యాలిక్యులేషన్స్ విజేయ్ రిజల్ట్స్ వచ్చాయి ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యావు అన్న మాట నిలబెట్టుకున్నావ్ ఏంటది మీ ఇరు అతనికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలిగా అవునన్నయ్య వదిన చెప్పింది కరెక్ట్ ఏంటి వదినా మరిది ఒకే పార్టీ అయిపోయారు మరి అన్న మాట వచిపోతే ఏం చేయాలి మీ అన్న అన్న మాట అన్నమాటేరా ఇవిగో నీ కొత్త మాట బైక్ తాళాలు నేనే నేనే ఏంటయ్యా ఇదానా పిట్ అనుకుంటారా చాపల మార్కెట్ అనుకుంటారా ఎందుకలా सोचుంటారో అందరు చూలోని చూడండి ఆట అందుచూడండి వారని ఎబ ఆ చీపురి కింద పెట్టి నీకేం కావాలో అడుగుతావా రెండు కిలోలు పంచదార కావాలండి నేనే ఈ కళ్ళతో పంచదారం చూసి పది రోజులైంది అందుకే బయటికి బెల్లం లాంటి ఆ పెళ్ళ మొఖం చూసుకుంటూ పంచదార లేని కాఫీ తాగేస్తున్నాను అమ్మో కాఫీ చేత్తో పుచ్చుకున్న రోజు మీ ఇంటికి నేను ఎక్కడ మీ ఇల్లు చాలా దూరం కదా అంటే ఏంటి మా గురువు గారి ఇంటి దగ్గరకు వచ్చి మా అమ్మగారు మొఖం చూస్తే కాఫీ తగ్గుతావా ఇదిగో ఆ రేషన్ కార్డు లోపల పెట్టి నలభై రూపాయలు బయటకి తీవయ్యా మా కనకయ్య గారు తన ఇంటి కోట నుంచి రెండు కిలో కిలోలు పందరిస్తారు చౌరస్తానికి రోజులు లేవయ్యా పెట్రోల్ లీటర్ పద్దెనిమిది రూపాయలు అమ్ముతుంటే మూతి మీద మేసో ఒక్క మొగోడు వెళ్ళి అడగడం అదే రేషన్ షాప్ మాత్రం ప్రతి ఒక్కరు పెంచుకొని చేస్తాడు వచ్చేస్తాడు మన దగ్గర పచ్చకాలు చల్లవయ్య రే తెల్లది పంచదారా నెంబర్ వన్ రెండు కిలోలు తీసుకొచ్చి తినండి అయ్యా తినండి ఊరిని దోచుకు తినండి ఊరికి నీ దొక్కడే దుకాణం గనక ఆడిన దాదా పాడిది పాటగా ఉందా ఇదిగా నా బుప్పే కాదయ్యా నా పప్పు నా మిరపకాయలు నా బెల్లం తింటూ నన్నే నానా కూతురు కూర్చురా మీకు అన్నం కూడా దొరక జాగ్రత్త అగో ఎక్కడికమ్మా గజ్జర గొర్రెల ఊపు ఉండొత్తాం ఏం కావాలమ్మా కిలో శనగపప్పు తావాలి శనగపప్పు తావాలా ఎలి కిలో నుంచా పప్పు తావాలి అంతే మా కామ కావాల పప్పులు నా దగ్గర ఉండకలేదు నువ్వు లెక్క ఎలి కిలో నుంచా గురుగారు అమ్మాయి లైన్ల నుంచి బాగుండదులేండి ఏ సుకుమారమైన అమ్మాయి కదా కాళ్ళ నొప్పులు పుడతాయి ఏంట్రా సంధి కొట్టిన మూత వంకర పోతున్నాయి అబ్బే అదేం లేదులేండి ఆ అమ్మాయి మా తాలూకులేండి నీదే ఒక ప్లాట్ఫారం బతుకు దానికో తాలూకు అవును ఈ మొఖానికి ఈ లింక్ ఎప్పటి నుంచిన కొంతమంది ఫేసుల మీద అలా రాసి పెట్టి ఉంటుందండి రెచ్చిపోకనే ఆ రాతను రబ్బర్ పెట్టి చేరిపేస్తా రాత్రి నువ్వు ఈ కలిసి పప్పు గాడి కౌగుట్లో నా సనగపప్పు నలిగిపోతుంది ఏమయా అదేమో మోటార్ సైకిల్ అనుకుంటావా విమానం అనుకున్నావా ఏంటో స్పీడ్ నువ్వు భయపడై పడక ఆ విషయం తర్వాత చెప్తా గానీ ముందే అమ్మాయి నీ గుండె నుంచి దూరం చేయి ఎదో దూరం వెళ్ళమంటే ఎక్కడ పిల్లలు అసలు భయపడుకోరు అయ్యో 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 ఇది ఓదార్చడవా గడ్డి వాంటేజ్వా కనకయ్య ఎవడయ్య ఈ బోర్డు అంతా తప్పుగా రాశాడు తప్పు రాశాడా అవును కల్తీ కనకయ్య కిరాణా కొట్టంట కల్తీ కనకయ్యా పరికినై తడవకుండా ముందు తెస్తారే ఎవరైనా ఓడిపోతే టెన్ రూపీస్ ఇవ్వండి నేను ఓడిపోతే హండ్రెడ్ రూపీస్ నా వల్ల కదే బాబు నీ కాలేజీ ట్రిక్ మా దగ్గరేస్తున్నాం పరికిన తడవకుండా పువ్వు ఎలా తాగలవో వెళ్ళి తీసుకురా చూద్దాం తీసుకురామంటారా ఓకే పరికిని ఇప్పేసి మేము తేగలం పరికిని తడవకుండా తీసుకురమ్మన్నాను గాని తిప్పొద్దన్నా డబ్బు తీయండి కమాన్ ఈ మట్టి బుర్రల దగ్గర డబ్బులు బలే కొట్టేశావు ఓహో మీది అంత గట్టి బుర్రా నువ్వు వాళ్ళని పిచ్చి వాళ్ళని చేసి పందెం గెలిచావు నేను నిన్ను ముట్టుకోకుండా ముద్దు పెట్టుకుంటాను పందెం కాస్తావా ముట్టుకోకుండా ముద్దు పెట్టుకుంటావా నువ్వు కలిస్తే రెండు వందలు ఇస్తాను నేను కలిస్తే ఉంది చాలెంజ్ చాలెంజ్ చూసారా ముద్దుకు వంద గెలిచాను వంద రూపాయలు గెలిచాను నేను సంబరమే కానీ నీ పడిచి బుగ్గని కసిగా గడిచాడు నీ బుగ్గల కర్రీది వందేనా పందె వంగతో పబ్లిక్ గా ముద్దు పెట్టుకున్నాడే పిచ్చి మొహమా ఇదేనా నీ కాలేజీ తెలివి కాసుకున్నా డిస్కౌంట్